అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన మాటలు అన్నీ గాలికి వదిలేసి ఎప్పుడు ఏదో పండగ, ఏదో మీటింగు, ఎక్కడికో వెళ్ళి రావటం ఈ విధంగా చేస్తూ ఉన్నారు. సూపర్ సిక్స్ పథకాలలుఅమలు చేయాల్సిన ప్రభుత్వం గాలి కొద్ది పట్టించుకోకుండా ఏదో మళ్ళీ పొలం తీసుకుందాం, అమ్ముకుందాం, ఈ ఆలోచన తప్ప మనం ఏమి వాగ్దానాలు ఇచ్చామో, మేనిఫెస్టో ఏవైతే ఇచ్చామో, ఏవైతే మనం అమలు చేయాలి అని వాళ్ళు నిరంతరం ఇచ్చిన మాట కట్టుబడి పనిచేయాలి. అవన్నీ వదిలేసి ల్యాండ్ పూలింగ్ అంటాడు ఆయన, వస్తే మూడు రాజధానులు. ఇక్కడ అమరావతి రాజధాని నిర్మించటం ఈ రాయలసీమ నాయకులకి అసలు ఇష్టం ఉందా లేదా? ఇక్కడ పొలాలు తీసుకొని అమ్మేసుకొని ఈడ ఊరికి పేరుకు మాత్రమే అమరావతి పెట్టేసి ఈ పెట్టుబడులు అన్నీ తీసుకెళ్ళి రాయలసీమలో పెట్టుకొని కంపెనీలు అన్నీ ఆడ పెట్టేసుకొని ఇక్కడ మోసం చేయటానికి సిద్ధమైనట్టు చూస్తూ ఉంటాం. 2014లో రుణమాఫీ చేస్తాను, ముక్కు పుడకతో సహా ఇంటికి పంపిస్తాను అన్నారు, మాట తప్పేశారు. అంటే మళ్ళీ ఇప్పుడు సూపర్ సిక్స్ అమలు చేస్తాను, లేకపోతే ఇంకా అనేక ఉన్నాయి లేని వాగ్దానాలు చేసుకొని గెలిచి ఇంకా ఏమన్నా గెలవటంలో ఏమన్నా అసలు ప్రజలు ఏమైనా గెలిచారా ఏంది? ప్రజల మీద అయితే ఏమాత్రం కూడా ప్రేమ లేదు. మరి ఎందుకు లేదు అర్థం కావట్లేదు. ప్రజలు ఓట్లు వేస్తే ప్రజలకు పథకాలు ఇద్దామని ఆలోచన ఉంటుంది. అంటే ప్రజలు ఓట్లు వేయలేదు, ఓట్లు ఎక్కడ గెలిచారు మీరు? అట్లాగే 11 సంవత్సరాలు ఇప్పుడు రాజధానిలో పూలింగ్లో రైతుల దగ్గర పొలాలు తీసుకొని 11 సంవత్సరాలు అయింది. సరే, ఫస్ట్ ఐదేళ్ళంటే టైం చాలేదన్నారు, తర్వాత వచ్చిన వాళ్ళు 5 సంవత్సరాలు మళ్ళీ ఏదో వాళ్ళ ఉద్దేశం ఏదో ఉండి చేయలేరు. మళ్ళీ మీరు వచ్చారు. మీరు వచ్చిన తర్వాత మొదలుపెట్టి ఈ పని చేసుకుంటా రైతును కట్టుకుంటా వెళ్ళాల్సిన అవసరం ఉంది కదా. రాగానే బాగా రేట్లు రాగానే చుట్టూ inner ring road, outer ring road అన్నారు, సర్వే నెంబర్లు వదిలేరు. సర్వే నెంబర్లు వదిలి తీసుకున్నారు ఆ రోడ్లకి తీసుకోవాలి. మళ్ళీ అట్ట రేట్లు రైతులు అమ్ముకోనీయకుండా ఆపేసి మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ అంట. సెకండ్ పూలింగ్ ఇన్ని ఊళ్ళకు ఊళ్ళే పొలం రైతులు ఇవ్వాల్సిన అవసరం లేదు. సరే, అయినా రాని రైతులు నిన్ను చూసి బాబు గారంటే ఆంధ్రప్రదేశ్ అంబాసిడరు ఏదో సాధిస్తాడు ఇద్దాం అనుకుంటున్నారు. గతంలో అంటే ఒక సంవత్సరం డబ్బు చేసి ఇస్తామంటే ఇచ్చేశారు, 1250 గజం ఇస్తామంటే ఇచ్చేసారు. ఇప్పుడు 11 ఏళ్ళు పట్టింది. ఇట్లాగే రేపు తీసుకున్న వాళ్ళకి 20 సంవత్సరాలు పట్టవచ్చు. అందుకని 2013 భూసేకరణ చట్టం ప్రకారం లక్షకి 3 లక్షలు కలిపి రోడ్లకి కానీ ఏదన్నా రోడ్లు ఎక్స్టెండ్ చేసుకోవడానికి కానీ అవసరమైతే తీసుకోవాలి. ఆ విధంగా తీసుకోండి. అట్లా కాదు ఊళ్ళకి ఊళ్ళు కావాలంటారా, తీసుకోండి. 4% 10 లక్షలు ఉంటే 40 లక్షలు, 20 లక్షలు ఉంటే గవర్నమెంట్ వాల్యుయేషన్ 80 లక్షలు ఇచ్చి ప్లస్ 1250 గజాలు ఇవ్వండి. అప్పుడు రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అందరికి బాగుంటుంది. రైతులు రైతు కూలీలకు కూడా వాళ్ళకి నాకు 10,000 రూపాయలు పెన్షన్ లాగా ఇవ్వండి. అప్పుడు ఇటు శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు వరకు ఏడు అమ్ముకున్నాడు ఇంకోసారి కొనుక్కున్నారట ఎక్స్టెన్షన్ అయిపోతూ ఉంటుంది. ఆ విధంగా చేసినట్టయితే మన రాష్ట్రంలో ఎక్కడ కోటి రూపాయలు తక్కువ రైతు భూమి ఉండదు, వాల్యుయేషన్ పెరుగుతాయి. ప్రపంచం అంతా పెట్టుబడి పెట్టేవాడు కూడా వస్తారు. ఎందుకంటే మీరు తీసుకున్నారు కాబట్టి పొలం 1,00,000 ఎకరాలు తీసుకోండి, మీకు అభ్యంతరం లేదు, ఇచ్చేస్తారు. కానీ రైతులకు మాత్రం డబ్బులు ఇచ్చే తీసుకోండి. ఆ విధంగా తీసినట్టయితే రైతులకి ఎకరానికి సుమారు ఒక కోటి రూపాయలు లోపు అయింది అనుకోండి. మీరు 10 ఎకరానికి 6 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది, ఎకరన్నర 25 సెంటు ప్లాట్ రైతుకి ఇస్తాడు, 25 సెంటు రోడ్డు పోయింది, ఎకరం ఎకరంగానే ఉంటుంది. మళ్ళా దీంట్లో మీరు 10 రూపాయలు గతంలో ప్రభుత్వం చేసింది ఏం చేశారు? ఒక 5 లక్షల మందికి మేము 5 కోట్ల మందికి మేము మంచి చేసాము. 5 కోట్ల మందికి మంచి జరగవచ్చు. ఒక 5 లక్షల మందికి జరిగిన నష్టం వాళ్ళ కన్నీళ్ళకి తుడిచిపెట్టుకుపోయిద్ది అనుకున్నాం. అలాగే 11 సీట్లు పరిమితం అయింది. ఈ సంవత్సర కాలంలో చూసినట్లయితే మళ్ళీ ఇదే రివర్స్ అయ్యేటట్టు ఉంది. ఆయన ఆస్తి పనులు పెట్టి మొత్తం 11 ఉంచుకొని మిగతా ఇచ్చేసాడు. అట్లాగే మళ్ళీ ఈయన మళ్ళీ సున్నా ఆస్తి పనులు పెట్టుకొని మొత్తం తిరిగి మళ్ళీ అప్పచెప్పేటట్టు ఉన్నాడు 175 175. ఇప్పటికైనా ఆలోచన చేసి మనం ఏం చేస్తే మనం ముందుకు వెళ్ళగలుగుతాం.
నేను నా పిల్లగాడు బాగుపడాలి, ఎవ్వరు బాగుండొద్దు ఈ రాష్ట్రంలో అని అనుకోవద్దు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తుంది. అప్పుడు మనం బాగుంటాం, ఈ రాష్ట్ర ప్రజలందరూ బాగుంటారు, రైతు బాగుంటారు. మీరు ప్రపంచ రాజధాని కట్టాలన్నారు. ప్రపంచ రాజధాని కట్టాలన్నప్పుడు ఇటు ఈ విధంగా ఇవ్వండి రైతుకి, రైతులకి ఇచ్చి తీసుకోండి. ఆంధ్రప్రదేశ్ అంబాసిడర్ ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. సింగిల్ డే ఒక్క రోజులో 1,00,000 ఎకరాలు మీ ముందు పెట్టిపోతారు. ఈ విధంగా కనుక మేము ఇస్తాము అంటే ఇవ్వండి, ఇచ్చేసి రోడ్లు కొట్టేసి పాట పెట్టి అమ్మండి. ప్రపంచం అంతా మీరు తిరిగి కంపెనీలు రాని బతినడుకోవాల్సిన అవసరంలా. మిమ్మల్ని ఎత్తుక్కొని కంపెనీలు ఈ రాష్ట్రానికి వస్తాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గుంటూరు, కృష్ణా జిల్లాలు కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా అన్ని దేశాల్లో ఉద్యోగం చేసుకుంటా కానీ ఏదో పని చేసుకుంటా అందరూ అన్ని దేశాల్లో ఉన్నారు. వాళ్ళందరూ తీసుకొచ్చి కంపెనీలు వాళ్ళందరూ అవసరం వల్ల 2014లో ప్రత్యేక హోదా రాష్ట్రం కొట్టినప్పుడు 13లో ఏం చెప్పారు? 5 సంవత్సరాలు కాంగ్రెస్ వాళ్ళు ఇస్తాం ప్రత్యేక హోదా, బీజేపీ వాళ్ళు కాదు కాదు 10 సంవత్సరాలు కావాలన్నారు. అప్పుడు బీజేపీ వాళ్ళు సరిపడా సీట్లు వచ్చినాయి కానీ ఇది ముగిసిపోయిన అధ్యాయం అన్నారు. అంటే ఆ రోజు వాళ్ళ సరిపడా సీట్లు ఉన్నాయి కాబట్టి ముగిసిపోయిన అధ్యాయం అన్నారు. ఇవాళ వాళ్ళకి మనం లేనిదే, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓట్లేసి గెలిపించిన ఎంపీలు లేనిదే వాళ్ళ ప్రభుత్వం పడిపోయింది. కాబట్టి ప్రత్యేక హోదా అడగండి. అట్లాగే ప్రధానమంత్రి పదవి కూడా ఒక సంవత్సరం మన రాష్ట్రానికి, మన రాష్ట్రం ఏమేమి కావాలో మొత్తం నిధులు సేకరించుకోండి. మాట్లాడితే పక్క రాష్ట్రం వాళ్ళు చూసి అలా ఈ మంత్రి ఇస్తే ఈయన ఈ మంత్రి, ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్ అంట. మన మహానాడు ఇస్తా అని చెప్పి తీసుకెళ్ళా వాళ్ళు, అదే వాళ్ళ ఇద్దరి మధ్య ఘర్షణ. అయితే నెక్స్ట్ ఆయన ఏం చేయబోతున్నారు తెలుసా? కాంగ్రెస్ కల్లా ఒకళ్ళు, బీజేపీ కల్లా ఒకళ్ళు పోయి అక్కడ కేటీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకొని కేసీఆర్ గారిని ప్రధానమంత్రిని చేయాలనే ఆలోచనలో ఉన్నారు. వాళ్ళకంటే ముందు ఆల్రెడీ మనకు అవకాశం ఉంది. రెడీగా తండ్రికి మించిన తనయుడు కావాలంటే ప్రధానమంత్రి స్థాయిలో ఢిల్లీ పోయి తండ్రిని ప్రధానమంత్రిని చేసుకొని నువ్వు ముఖ్యమంత్రి అవ్వు. అది ఇవాళ వచ్చిన అవకాశం వినియోగించుకోవాల్సింది. అంతేగాని ఎవరు డప్పు వాళ్ళు వేసుకుంటా ఉండే ఒరిగే లేదు, ప్రజలకి సున్నా తప్పితే. మీరు 1,00,000 ఎకరాలైనా సరే సేకరించండి. సింగిల్ డేలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అంటే అంబాసిడర్, ఆయన మంచి పేరు ఉంది. ఇలాంటప్పుడు చేసుకోండి. 1కి 4% రైతులకి ఇచ్చి ఓ 1,00,000 ఎకరాల సేకరణ చేయండి. దానిలో రోడ్లు వేసి పాట పెట్టి అమ్మండి. 10 కోట్లు కొంటారు, కోటి రూపాయలు రైతులకి ఇచ్చేసేయండి.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రపంచ గిన్నిస్ బుక్లు ఎక్కరు. అవతల 75, 175, 175 మళ్ళీ ఆస్తి పనులు అప్పచెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంట్లో కూర్చున్నా మళ్ళీ నీకే 175 ఇంకొక 40 కలిపి వస్తాయి. ఈ 175 సీట్లు అవసరమా, సున్నా అవసరమా? ఆలోచన చేయండి. ఆలోచన కావాలి. పార్టీ 40 ఏళ్ళ అనుభవం కాదు. సరే, 30 ఏళ్ల క్రితం అన్నయ్య పార్టీ ముఖ్యమంత్రి పదవి ఏదో వచ్చింది, మీ అదృష్టం బాగుంది. ఈరోజు అలాగే ప్రధానమంత్రి పదవి ఆసన్నిస్తుంది మన రాష్ట్రానికి. ఇలాంటప్పుడు ఉపయోగించుకోండి. మళ్ళీ రేపు కేసీఆర్ గారు ఒకవేళ వాళ్ళు ఏదన్నా అదే టైపులో కేంద్రంలో ఇట్లాగే బ్యాలెన్స్గా ఉంటే ఆయన ఒక ముందే మీరు అవ్వండి. అవకాశాలు అన్నిసార్లు రావు, ఎప్పుడో వస్తాయి. అదృష్టం వచ్చినప్పుడు అది ప్రజలకి మనం మంచి చేయాలి అని ఆలోచనప్పుడు అదృష్టం మనకు వచ్చింది. అప్పుడు ఇక ఆలోచన ఉంది కాబట్టి ముఖ్యమంత్రి పదవి వచ్చింది. ఇప్పుడు కూడా ఈ స్వార్థాలు వదిలేయి. పోయే కడపలో ఎందుకు మీటింగ్ అవసరమా? ఎదట పోయేవాడి సొక్క వెనకమాల సున్నం రాసి తన్నిచ్చినట్టు ఉంది కానీ అది అవసరమా? ఇప్పుడు మనకు అవసరమా? గొడవలు అవసరమా?
ఆనాడు మీద
మీటింగ్ వాళ్ళు పెట్టుకుంటారు. ఏదైనా ప్రజల డబ్బులే. 500 కోట్లు పెట్టినా ఏ కోట్లు పెట్టినా ప్రజల డబ్బులే కదా, వాళ్ళకేం బాధ. కాబట్టి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే మీ నియోజకవర్గాల్లో చేసుకోమని చెప్పాలి. అట్లాగే మండలాల్లో మండల నాయకుల్ని, గ్రామస్థాయి నాయకుల్ని ఏ ఊరికి ఆ ఊరు పిలిచి ఎన్టీఆర్ అంటే ఎంతో అభిమానం. నేను కూడా ఎన్టీ రామారావు సినిమా బాగుండి అన్ని సినిమాలు చూసా, బాలకృష్ణ సినిమా చూసేవాడిని, మెగాస్టార్ చిరంజీవి సినిమా చూసేవాడిని, అన్ని చూసేవాడిని, అభిమానమే. అయితే అభిమానంతో మనం పండగ చేసుకోవాలి, ఆ పండగ అందరూ పంచుకోవాలి. జస్టిస్ చౌదరి 100 సార్లు చూశారు. ఎందుకంటే న్యాయం, నిజాయితీ కన్నా కొడుకే శిక్ష చేసుకున్నాడు. అలాంటి నిజాయితీ కోసం నేను చూసేది.
ఏఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి సపోర్టా లేకపోతే వ్యతిరేకం?
మేము ఏ పార్టీకైనా వ్యతిరేకం కాదు, ఏ నాయకుడు వ్యతిరేకం కాదు, ప్రజలకు అనుకూలం, ప్రజలకి న్యాయం చేయండి అని అడుగుతాం. ఏ గవర్నమెంట్ అని అడుగుతాం. అన్యాయం జరిగితే ఒప్పుకోం.
కూటమి ప్రభుత్వం ద్వంద్వ వైఖరితో రాజధాని రైతుల్ని అన్యాయం చేస్తుందని మీరు భావిస్తున్నారు.
మోసం చేస్తుంది కదా, వాస్తవమే కదా మరి.
వెంచర్స్ వేసుకున్నారు.
ఇప్పుడు ఆయన పూలింగ్ పూలింగ్ అని టైం చేశారు.
ల్యాండ్ పూలింగ్,
తర్వాత ఏం చేశాడు, ఈయన వచ్చి 3-5 అన్నాడు. ఇప్పుడు ఎట్లుండదంటే 100 మందికి 1000 మందికి అన్నం వండి ఒకటి అని అంటే ఎప్పుడైంది? ఒక 10 మంది పెడితే అయిపోయింది.
ల్యాండ్ పూలింగ్ కింద రైతుల దగ్గర తీసుకు
అందుకనే కదా చెప్తుంది, రాజధాని చేయట్ల డెవలప్మెంట్ వాళ్ళకి చేయాలనే ఉద్దేశం కూడా లేదు.
రాజధాని డెవలప్మెంట్ అనేది చేయట్లేదు.
రైతుల దగ్గర భూములు తీసుకుని అమ్ముకుందామనే ఆలోచన తప్ప ఏం లేదు
ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్యాకేజీ వద్దు అంటున్నారు. ఇదే విధంగా ఈ రోజు ఈ గత 20 నుంచి పోలవరం అనేది కూడా కంప్లీట్ అవ్వలేదు.
అన్నారు.
దీని మీద మీ కామెంట్?
పోలవరం అవ్వదు, రాజధాని అవ్వదు, ఇట్లాగే ఉంటుంది. ఇవన్నీ ఏదో చెప్పుకోవడానికి, వీళ్ళు పేపర్లో వేసుకోవడానికి చెప్పుకొని టీవీలో కనపడతానికి తప్పితే అభివృద్ధి చేద్దాం ఆలోచన లేదు.
రాయలసీమకు పోలవరం నుంచి నీళ్లు పోతాయి అంటారు. గత 100 సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు నడుస్తూనే ఉన్నాయి. గత నుంచి ఏం చేశారు? రాయలసీమలో ఇవాళకైనా సరే 100 100 కోట్లు పెట్టి చిన్న చిన్న ప్రాజెక్టు ఒక 100 ప్రాజెక్టులు కట్టచ్చు. 10,000 కోట్లు అంటే 50,000 కోట్లు బడ్జెట్ అంటారు మా పోలవరం. 10,000 కోట్లు రాయలసీమ అంతా రత్నాసం అయిపోయింది. కొన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు అందించవచ్చు. చెక్ డ్యామ్ కట్టుకుని చిన్న చిన్న.
విశాఖపట్నాన్ని IT హబ్గా మారుస్తున్నారు. దీని మీ ఉద్దేశం?
అదే ఇప్పుడు మంగళగిరి IT హబ్గా చేస్తాము, ఏడా లోకేష్ గారిని.